Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో అలాగే దిట్టంగా ఫ్రెండ్స్, మరి కేవలం ఆరు పళ్ళతో మరి సేద్యపు పనుల్లో రెండు వైపులా వచ్చేటువంటి మరి Ongole మిక్స్డ్ ఎద్దునైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఆరు పళ్ళ ఎద్దు మరి ఇదైతే ఇప్పుడు అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. మరి ఎద్దుపై మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్క గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి అలానే దీని లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా ఆదోని మండలం కపటి నాగలాపురం గ్రామం చెందినటువంటి మరి రైతు వీరేంద్ర గారి ఎద్దు ఫ్రెండ్స్. మరి ఇది అలానే ఫ్రెండ్స్, మరి దీని రేట్ దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి రేట్ అయితే ఫిక్స్ అవుతుంది ఫ్రెండ్స్. మరి బేరానికి వస్తే మరి ఖచ్చితంగా తగ్గుతామని కూడా మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. మరి నేరుగా ఇంట్రెస్ట్ పర్సన్ దీని లొకేషన్కి వెళ్తే మరి దీన్ని సేద్య పనులు చూసినాక కూడా మరి రేటు వివరాలు మాట్లాడుకోవచ్చట. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతు మనకి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి seven four eight three eight nine one three one two డెబ్బై నాలుగు ఎనభై మూడు ఎనభై తొమ్మిది పదమూడు పన్నెండు ఫ్రెండ్స్. మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తుంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, వెంటనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి మరొకసారి చెప్తున్నా, సేద్య పనులు కన్నా రెండు సైడ్ల సాట, మరి మిస్ అవ్వకండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.